హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇలా మన ఛానల్ ఎవరైనా అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలైతే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్, వాటి వయసు ఎంత, ఏజ్ ఎంత అనేది మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబర్ డీటెయిల్స్ కరెక్ట్గా నీట్గా కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ పైన కూడా నా నెంబర్ కనిపిస్తుంది. నా వాట్సాప్ నెంబర్కి మీరు పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు చూసి మీ వీడియో చూసి మీ కాంటాక్ట్ అయ్యి మీ దగ్గరకు వచ్చి కొని తీసుకెళ్తారు బ్రదర్. కాబట్టి ఎవరైనా వీడియోస్ మనకి అప్లోడ్ చేయాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం పెట్టి నీట్గా 2 నిమిషాల వీడియో వచ్చేలా తీసి మనకి డీటెయిల్స్, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబర్లు డీటెయిల్స్ కరెక్ట్గా పంపించారంటే తొందరగా మన వీడియోస్ అప్లోడ్ అవ్వడానికి అవకాశం ఉంది బ్రదర్. ఇంకపోతే వీడియో విషయానికి వస్తే మనకి మొత్తం వీడియోలో కనిపించే పొట్టేళ్ళు మొత్తం వచ్చేసి 46 పొట్టేళ్ళు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే బ్రదర్ వచ్చేసి మనకి 15 నుంచి 20 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పారు. ఇవి జత ప్రైజు 16,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్గా బ్రదర్, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇంకా పోతే అడ్రస్ వచ్చేసి బ్రదర్, మనకి అడ్రస్ చెప్తాను బ్రదర్ ఒకసారి. ఇబ్రహీం తాండా, మండల్ పరిగి, డిస్టిక్ వచ్చి వికారాబాద్ డిస్టిక్ బ్రదర్. ఇవి తెలంగాణ స్టేట్ నుంచి ఉన్నాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే బ్రదర్ నెంబర్ టైటిల్లో పెడతాను, కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటే కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు, డీటెయిల్స్ చెప్తాడు బ్రదర్. ఇలా మన ఛానల్లో ఎవరైనా వీడియోస్ అప్లోడ్ చేయాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటే నా నెంబర్కి వాట్సాప్ చేయండి బ్రదర్. ఇంకోసారి అడ్రస్ కూడా చెప్తాను బ్రదర్. వికారాబాద్ మండల్ అడ్రస్ చెప్తాను బ్రదర్. ఇది వచ్చేసి ఇబ్రహీం తాండా, మండల్ పరిగి, వికారాబాద్ డిస్టిక్ నుంచి ఉన్నాయి బ్రదర్.
వికారాబాద్ తాండా బ్రదర్.
ఇవి జత ప్రైజ్ వచ్చి 16,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసుకునే అవసరం. మొత్తం టోటల్ వచ్చేసి 46 పిల్లలు ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన బ్రదర్ మనకు కాల్ చేయండి, డీటెయిల్స్ చెప్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.